మండల కేంద్రం నల్లచెరువులో Bhagat Singh Auto Union Maxi Owners Association వారి ఆధ్వర్యంలో గురువారం ఘనంగా జాతీయ రోడ్డు భద్రతా వారోత్సవాలు నిర్వహించారు. ఇందులో భాగంగా స్థానిక పోలీస్ స్టేషన్ నుండి గీతా మందిరం వరకు సిఐ వరప్రసాద్, ఎస్ఐ మక్బూల్ బాషాలకు పూల వర్షంతో ఘనంగా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ వరప్రసాద్ మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రత్యేక రోడ్డు భద్రతా వారోత్సవాలను ప్రతి ఏటా జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుందన్నారు. రోడ్డు భద్రతా నియమాలపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలన్నారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ డ్రైవింగ్ లైసెన్స్కు అర్హులని పేర్కొన్నారు. మోటార్ సైకిల్ నడిపేవారు హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని సూచించారు. వాహనాలను వేగంగా నడపడం ద్వారా కలిగే అనర్థాలను ప్రజలకు వివరించారు. ఆటోలలో పరిమితికి మించి ప్రయాణికులను తీసుకెళ్లరాదని తెలిపారు. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా రహదారి సూచనలు పాటించాలని, ప్రమాదాలను నివారించాలని కోరారు. అనంతరం ఎస్ఐ మక్బూల్ బాషా మాట్లాడుతూ రోడ్డు భద్రతా నియమాలను పాటించి ప్రతి ఒక్కరూ ప్రమాదాలను అరికట్టాలన్నారు. ప్రమాదాలు జరిగినప్పుడు డ్రైవర్లు వాహనాన్ని వదిలేసి పారిపోవడానికి చేయకుండా స్టేషన్ లేదా కోర్టులో లొంగిపోవాలన్నారు. అలా లొంగిపోయిన వారికి శిక్షలు తగ్గే విధంగా కొత్త చట్టాలు అమలులో ఉన్నాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, ఆటో యూనియన్ మరియు మ్యాక్సీ ఓనర్స్ అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
చాలా జాగ్రత్తలు పాటిస్తున్నారని తెలుస్తా ఉంది. మనము ఇలాంటి ఉత్సవాలు ఒక రోజు రెండు రోజులతోనే కాకుండా మరియు మన సంవత్సరాంతం కూడా జరుపుకోవాలని చేసుకుంటూ, ఎందుకంటే మనము ఒకరికి ఒకరు ప్రమాద ప్రమాదాలను ఎలా నివారించుకోవాలో, సూచనలు ఎలా పాటించాలో అని తెలియజేసుకుంటూ మనం ఒకరికొకరు తెలియజేసుకుంటా ఉంటే ప్రమాదాలను అరికట్టి ప్రాణాపాయం లేకుండా ప్రతి ఒక్కరిని కూడా సుఖంగా ప్రయాణించేట్టుగా చేసుకోవచ్చు. అలాగే మనం చూస్తూ ఉంటాం, చాలా మంది మోటార్ సైకిల్ తోలే వాళ్ళు హెల్మెట్ వేసుకోరు. అది ఎందుకనో ఏమో తెలియదు, కానీ వారి విలువ వాళ్ళకి తెలియదు. వాళ్ళకి ఏదైనా జరిగినప్పుడు కానీ మనం ఫలానా వాళ్ళు ఇట్లా పోయినారు చాలా మంచోడు అంటే వాళ్ళ విలువ అప్పుడు తెలుస్తుంది. మనము చాలా జాగ్రత్తగా ఉన్నా కూడా అట్నుంచి వచ్చే ప్రమాదం మనకు తెలియదు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ మనం జాగ్రత్తలు పాటిస్తే ప్రమాదాలను అరికట్టిన వాళ్ళు అవుతాం. అలాగే కారులో వెళ్ళే వాళ్ళు విధిగా సీటు బెల్ట్ వేసుకోవాలి. పద్దెనిమిది ఏళ్ళు వయసు నిండిన వాళ్ళు మాత్రమే లైసెన్స్ తీసుకోవడానికి అర్హులు. కాబట్టి పద్దెనిమిది ఏళ్ళు వయసు నిండని వాళ్ళు పొరపాటున కూడా తల్లిదండ్రులు చెప్పినా ఎవరు చెప్పినా బండి తోలి ఏదైనా ప్రమాదాల బారిన పడి ఏదైనా జరగరాని సంఘటన జరిగినప్పుడు వాళ్ళకి, ఎందుకంటే శిక్షలు చాలా కఠినంగా ఉన్నాయి చట్టాలు. సో దాని ద్వారా ఇబ్బందులు పడతాం కాబట్టి అందరం కూడా తెలుసుకొని చాలా జాగ్రత్తలు పాటించాలి. అలాగే నీకు మత్తుపాది మత్తు పానీయాల వల్ల నీకు ఆనందం కలుగుతుంది, కానీ అది తాత్కాలిక ఆనందమే, శాశ్వత ఆనందం ఎప్పుడూ ఉండదు. నువ్వు ఎప్పుడు జాగ్రత్తలు పాటిస్తే నువ్వు తాగి ఉన్నప్పుడు నువ్వే కంట్రోల్లో ఉండవు, ఇంకా వాహనాన్ని ఏం కంట్రోల్లో చేస్తావు. కాబట్టి సో ఇటువంటి పరిస్థితులు కూడా ఎటువంటి పరిస్థితుల్లో డ్రైవింగ్ చేయకుండా స్పీడ్ అనేది నీకు థ్రిల్లింగ్ వస్తుంది. స్పీడ్ వల్ల నీకు తొందరగా ప్రమాదాల బారిన పడి మీరు ఇబ్బందుల పాలవుతారు. కాబట్టి స్పీడ్ గా వెళ్లకుండా, సెల్ ఫోన్ లో మాట్లాడకుండా, మందు తాగి వాహనాన్ని నడపకుండా, ఎందుకంటే నీ కుటుంబం బాధ్యత నీదే కాబట్టి పొరపాటున ఏదైనా జరిగినప్పుడు ఏదైనా కాలో చేయో విరిగిందంటే మూడు నాలుగు నెలల్లో రికవర్ అవుతావు. ప్రాణమే పోతే ఎవరు కాపాడతారు నీ కుటుంబాన్ని? అందువల్ల నీ కుటుంబ బాధ్యత, అలాగే నీ తోటి ప్రయాణికుల బాధ్యత కూడా నీ చేతిలో ఉంటది. కాబట్టి డ్రైవర్ అనేవాళ్ళు చాలా జాగ్రత్తగా వాహనాన్ని నడపాలా. ప్రమాదాలు చూస్తూ ఉంటాం, ఎటు నుంచి వస్తాయో తెలియదు మనకి. ఉన్నట్టుండి ఎవరో రా అడ్డం రావడము, జంతువులు రావడము, నువ్వు స్పీడ్గా పోవడము, ఎవరినో కొట్టడము, మళ్ళీ నీ బండి డ్యామేజ్ అయిపోవడము, నీకు నీ ప్రయాణం అర్ధ అక్కట్లో ఆగిపోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది. అలాగే మనం వాహనాన్ని తీసుకునేటప్పుడు వాహనం కండిషన్ ఎలా ఉంటుంది అప్లై చేసుకోవచ్చు. బట్ పద్దెనిమిది ఏళ్ళు కంప్లీట్ నిండి ఉండాలి. అలాగే ఇంతకుముందు ట్రాన్స్పోర్ట్ తోలేదానికి ఒక రకంగా లైసెన్స్ ఉండేది, నాన్ ట్రాన్స్పోర్ట్ ఒక రకంగా ఉండేది. ఇప్పుడు లేదు. ఐదు వందల కేజీల వరకు బరువు ఏదైతే ఉంటుందో ఎల్ఎంఈ వెహికల్స్ అన్నిటినీ కూడా ఒకటే కేటగిరీ కిందకి, ఆటో వెహికల్స్ అన్నిటి కూడా మనం ఏడు వేల ఐదు వందల కేజీల లోపలే ఉంటాయి. కాబట్టి వీటన్నిటి కూడా ఒకటే లైసెన్స్ ఎల్ఎంఈ ఉంటే సరిపోతుంది. కాబట్టి ఇంతకుముందు మంది ప్యాసింజర్లు తోలేదానికి ఒక బ్యాడ్జ్ ఉండేది, ఇప్పుడు బ్యాడ్జ్ తాత్కాలికంగా నిలుపుదల చేయబడమైంది. కాబట్టి సో అలాంటి వాటివన్నీ కూడా మనం తెలుసుకుంటే సరిపోతుంది. అలాగే పద్దెనిమిది ఏళ్ళు నిండి ఉండాలా, నింటేనే మనకు నిండి ఉండని వాళ్ళు మాత్రమే లైసెన్స్ తీసుకోవడానికి అర్హులు. మనమందరం లైసెన్స్ తీసుకునేది కాదు, ఒక వాహనాన్ని తీసుకునేటప్పుడు ఆ వాహనం కండిషన్ ఎలా ఉంది, ఆ వాహనం బ్రేక్స్ ప్లే ఎంత ఉంది, క్లచ్ ప్లే ఎంత ఉంది, గేర్ ప్రాపర్గా పడతా ఉందా లేదా, లైట్లు సరిగా వెలుగుతున్నాయా లేదా, ఇండికేటర్లు పడుతున్నాయా లేదా, వైపర్ సరిగా పనిచే